Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే వంకాయ టమాటా పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సినవి పచ్చిమిర్చిను, టమాటాలు 4, వంకాయలు అయితే నేను పావు కేజీ తీసేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. అవైతే ఇట్లా రౌండ్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి చేదెక్కకుండా. తర్వాత టమాటాలు ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకొని పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసిన చూడండి వంకాయలు. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి అందులోనే. తర్వాత అందులోనే వంకాయలు వేసేసుకోవాలి. కలిపి ఒకసారి మూత పెట్టేసుకోవాలి. చూడండి దగ్గర పడ్డాయి జర లైట్గా. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పెద్ద పెడితే అడుగంటి మాడిపోతాయి. తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. చూడండి దగ్గర పడ్డాయి. ఇది ఒక వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో పచ్చిమిర్చి టమాటాలు వేసేసుకోవాలి. ఇది వేరొక బౌల్లో తీసేసుకుంటే అవి ఏగేలోపు వంకాయలు చల్లారుతాయి. అందులోనే పచ్చిమిర్చిని టమాటాలు వేసేసుకోవాలి. ఒకసారి కలపాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి దగ్గర పడ్డాయి మొత్తం టమాటాలు పచ్చిమిర్చిను. అందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం చింతపండు, ఆల్రెడీ టమాటా వేసినాం కాబట్టి లైట్గా చింతపండు, తర్వాత పసుపు వేసుకోవాలి కొంచెం అంతా. ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత బంద్ చేసి చల్లారబెట్టుకొని మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వంకాయ పీసెస్ చల్లారినాయి కాబట్టి అందులో వేసుకొని కోర్సుగా ఒక్కసారి ఇట్లా రౌండ్ తిప్పి తీసేసుకోవాలి. మరీ మెత్తగా పట్టుకుంటే బాగుండదు చట్నీ, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఇట్లా కోర్సుగా గ్రైండ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా రొట్టెలోకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి అట్లా వీడియోలో చూపిస్తున్న అట్లా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ వెలిగించి అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత కొంచెం కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను నేను. అందులో వేసిన కాబట్టి పోపులు వేస్తే బాగుంటుందంటే రెండు వేసేసాను. తర్వాత ఎండుమిర్చి రెండు వేసేసాను. బాగా వేగాలి ఫ్రెండ్స్ తాలింపు మాత్రం ఎంత మంచిగా అయితే టేస్ట్ మాత్రం బాగుంటుంది చట్నీలోకి. పసుపు అందులో వేసేసుకున్నాం కాబట్టి పసుపు ఏమో వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత తాలింపు చట్నీలోకి వేసేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఇది. అన్నంలోకైనా చపాతీలోకి రొట్టెలోకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.